Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ అరెస్టుకు భయపడి టీడీపీ ఏం చేస్తోందో తెలుసా? రాజకీయాలు అనేది కేవలం అధికార పోరాటం మాత్రమే కాదు, ఒక సంక్లిష్ట గణిత శాస్త్రం. ఇందులో ప్రతి నిర్ణయం, ప్రతి చర్య వెనుక లెక్కలు, వ్యూహాలు, సెంటిమెంట్లు దాగి ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy kcrను అరెస్టు చేయకపోవడం వెనుక రాజకీయ లెక్కలు దాగి ఉన్నాయి. భారత రాజకీయాలలో సెంటిమెంట్ ఒక శక్తివంతమైన ఆయుధం. ఒక నాయకుడిని అరెస్టు చేసి జైలుకు పంపితే అది ఆ నాయకుడికి ప్రజలలో సానుభూతి తెచ్చిపెడుతుంది. ఈ సానుభూతి తరచూ ఎన్నికలలో ఓట్లుగా మారుతుంది. kcr ప్రభుత్వం రేవంత్ రెడ్డిని అరెస్టు చేసినప్పుడు ఆయనకు సానుభూతి పెరిగి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలపడింది. ఫలితంగా రేవంత్ ముఖ్యమంత్రి స్థానాన్ని అధిష్ఠించారు. రెండు వేల ఇరవై మూడులో జగన్ ప్రభుత్వం చంద్రబాబును అరెస్టు చేసింది. ఈ చర్య తెలుగుదేశం పార్టీకి భారీ సానుభూతిని తెచ్చిపెట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూటమి నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి రావడానికి కారణమైంది. దీనికి విరుద్ధంగా వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమైంది. ఇక జార్ఖండ్లో మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ను అరెస్టు చేయడం ఆయన పార్టీకి ఎన్నికలలో విజయాన్ని తెచ్చిపెట్టింది. హేమంత్ మళ్లీ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. అరెస్టు చేయడం అనేది రాజకీయంగా వ్యతిరేక ఫలితాలను తెచ్చిపెట్టవచ్చు. అందుకే చంద్రబాబు జగన్ను, రేవంత్ kcrను అరెస్టు చేయడానికి జంకుతారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం జగన్ను పదహారు నెలల పాటు జైల్లో ఉంచింది. ఈ అరెస్ట్ వైఎస్ఆర్సీపీని ఒక బలమైన రాజకీయ శక్తిగా మార్చడంలో కీలక పాత్ర పోషించింది. జగన్ జైలు జీవితం ప్రజలలో సానుభూతిని రేకెత్తించి వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో ఒక శక్తివంతమైన పార్టీగా స్థిరపడడానికి దోహదపడింది. ఈ చరిత్ర నేపథ్యంలో జగన్ను మళ్లీ అరెస్టు చేయడం వైఎస్ఆర్సీపీకి మరింత బలాన్ని ఇవ్వవచ్చని చంద్రబాబు భావిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రస్తుత రాజకీయ నాయకుల అరెస్టులు, జైలు శిక్షల వంటి సాంప్రదాయ వ్యూహాల నుంచి కొత్త వ్యూహాల వైపు మళ్లుతున్నారు. ఈ కొత్త వ్యూహం ప్రజల మనసుల్లో ప్రత్యర్థి నాయకుల ఇమేజ్ను దెబ్బతీయడంపై దృష్టి పెడుతోంది. ప్రత్యర్థులపై లక్షల కోట్ల అవినీతి, రాష్ట్ర ఖజానా దోపిడీ, ప్రజాధనం దుర్వినియోగం వంటి ఆరోపణలు చేస్తూ వారి ఇమేజ్ను ప్రజల ముందు దిగజార్చే ప్రయత్నం జరుగుతోంది. అరెస్టు చేసి సానుభూతి తెచ్చే ప్రమాదాన్ని నివారించడానికి ప్రజల మధ్య ప్రత్యర్థులను దోషులుగా చిత్రీకరించడం ద్వారా వారి రాజకీయ భవిష్యత్తును బలహీనపరచడం ఈ వ్యూహం లక్ష్యం. ఈ విధానం ద్వారా ప్రత్యర్థి నాయకులు అధికారంలోకి వస్తే అవినీతి, అరాచక పాలన తీసుకొస్తారనే అభిప్రాయాన్ని ప్రజల్లో రూపొందించడం సులభమవుతుంది. దీనివల్ల ఆ నాయకుల ఇమేజ్, వారి పార్టీ రాజకీయ బలం రెండూ దెబ్బతింటాయి. రాజకీయ గణితంలో ఒకటి మరొకటితో కలిస్తే ఫలితం ఎప్పుడూ రెండు కాదు, అది ఇరవై రెండు కావచ్చు లేదా శూన్యం కావచ్చు. అందుకే రాజకీయ నాయకులు కీలక నిర్ణయాలు తీసుకునే ముందు అన్ని కోణాలను లెక్కలోకి తీసుకుంటారు. జగన్, kcrలను అరెస్టు చేయడం వల్ల వారి రాజకీయ బలం పెరిగే ప్రమాదం ఉందని చంద్రబాబు, రేవంత్లు గ్రహించారు. అందుకే అరెస్టులకు బదులు ప్రజల మనసుల్లో వారి ఇమేజ్ను దెబ్బతీసే కొత్త వ్యూహాన్ని అనుసరిస్తున్నారు.